చేయండి సార్, ఓపెన్ చేయండి. ఒకసారి ఇటు తిరిగి సార్, ఒకసారి వెనక్కి రండి, వెనక్కి రండి. ఒక ఫోటో తీరా, ఫోటో మొత్తం వెనక్కి రా, పర్లేదు సార్.
70 అంటే ముందు క్లీన్ చేయమని చెప్పాను, ముందు చేస్తున్నారు. హైవే ఎక్కేద్దాంరా.
ఫోటో తీరా.
20 లక్షలతో డ్రైన్లు మరియు రోడ్ల అభివృద్ధికి విచ్చేసినటువంటి మా సోదరి జడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీ గారికి, అదేవిధంగా మా సోదరుడు ప్రసాద్ గారికి, అదేవిధంగా జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, అదేవిధంగా సర్పంచులకి, గ్రామ ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం. ఇదివరకు ఉన్న పరిస్థితి మీకు తెలుసు. ఆర్థికంగా రాష్ట్ర ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ గ్రాంట్లు కూడా, ఎస్సీ ఎస్టీ సప్లైన్లో వచ్చే నిధులు కూడా స్వాహా చేసిన ప్రభుత్వాన్ని మీరు చూశారు. అయినా అమాయకంగా మేము జగన్మోహన్ రెడ్డి ఓటేస్తాను చాలామంది, మొన్న కూడా చూశాను, నా ఎలక్షన్ కూడా చూశాను. నేను అయ్యేం పట్టించుకోను. యాక్చువల్గా గెలుపు ఓటమి అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎక్కువ శాతం మనకు ఓట్లు వేసారు, మనం గెలిచాం. తర్వాత ఓట్లు అయిన వాళ్ళు ఇబ్బంది పడాలనే ఆలోచన అది కాదు. కానీ మనం ఆలోచన చేయాలి. 5 సంవత్సరాల పాటు మనకి ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు కూటమి వచ్చి ఏం చేస్తుందనేది కూడా మీరు ఆలోచన చేయండి. ఓ పక్కన సంక్షేమంలో 6 ప్యాక్ ఏదైతే పెట్టారో దాన్ని ఐదు మనం ఆల్రెడీ అభివృద్ధి చేయడం జరిగింది. గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ, ఫ్రీ బస్ కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, ఇవన్నీ కూడా మనం ఒక పక్కన ఆర్థిక లోటులో ఉన్నప్పుడు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ప్రభుత్వాన్ని ఎలా నడపాలో తెలిసిన వ్యక్తి, చాలా ఇబ్బందులు పడి అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. నిధులు ఒకసారిగా రావు కాబట్టి వచ్చిన ప్రతిసారి మీ గ్రామాన్ని, మీ కాలనీని అభివృద్ధి చేసే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే మాట ఇచ్చే ఉంటే నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఎస్టీఆర్టీ సప్లై నిధులన్నీ కూడా చాలా గడిచిన 6-7 సంవత్సరాల నుంచి ఎక్కడా పనిచేయలేదు. ఖచ్చితంగా మనం ఆ నిధులు వాళ్ళకే ఖర్చు పెడతాం. ఏదైతే ప్రభుత్వం మనకి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఖర్చు పెట్టడం బాధ్యత ఉంది అని అవి తెలిసి కూడా చాలామంది పెద్దలు అప్పుడు కూడా తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు ఖచ్చితంగా ఇవాళ డబ్బులు వచ్చినాయి జడ్పీ నిధుల్లోంచి. మరి మన సోదరుని అడిగితే మరి ప్రసాద్ గారు వీళ్ళంతా పెద్ద మనిషి చేసుకుని ఇక్కడ 20 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ దాంట్లో కూడా కొంత డబ్బు పెట్టి మీ గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీకు ఉంటుంది. అంతేగాని వాళ్ళు అలాగే చేసి వెళ్ళిపోతారు, మళ్ళీ మనం వెళ్ళి ఫ్యానింగ్ గుద్దేద్దాం అనుకుంటే మళ్ళీ మేము ఏం చేయలేము దానికి. కాబట్టి మీరు ఆలోచన చేసి అందరూ కూడా మన అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, చంద్రబాబు గారిని ఆశీర్వదించండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి, లోకేష్ గారిని ఆశీర్వదించండి. మాతో మీరు ఉండండి, మీతో మేము ఉంటాం. ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో డ్రైన్లు, రోడ్లు అన్నీ కూడా శంకుస్థాపన, ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీలకు, ఈ గ్రామస్తులు, సర్పంచ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ గ్రామంలో జడ్పీ నుంచి 20 లక్షల గ్రాంట్తో ఇక్కడ డ్రైనేజీలు కట్టడం జరుగుతుంది. ఈ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రతి గ్రామంలో కూడా మన ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామాన్ని కూడా ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని అక్కడ పనులు చేసే కార్యక్రమంగా ఆయన పెట్టుకోవడం జరిగింది. ఆయన వచ్చిన ఈ సంవత్సర కాలం పాటే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా రెండు కళ్ళ భావిస్తూ ఆయన పనిచేయడం జరిగింది. అలాంటి ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గానికి రావడం అనేది చాలా మీరు అదృష్టం చేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు తెలుసుకొని ఆయన ఈరోజు పనిచేసే విధంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా మా జడ్పీ నుంచి కూడా ఆయన ఏవే నిధులు ఏ గ్రామానికి ఉపయోగపడతాయనే అడిగి మరీ కూడా మా జడ్పీ నుంచి కూడా ఆయన గ్రాంట్లు తెచ్చుకొని ఈరోజు ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో పనులు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రజల్లోకి వెళ్ళి 24 గంటలు కూడా ఆయన పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా ఆయనకి సహకరిస్తున్నారు. ఎక్కడ ఏ తప్పు జరిగినా కూడా ఆయన సహించరు. వెంటనే వాటిని నిలదీసి దానికి పరిష్కారం దిశగా ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆయనకి తోడుగా ఉండి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపించుకోవాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఎమ్మెల్యే గారికి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.